శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి మాసంలో ధనుసు రాశి వారికి ఈ విధంగా ఉండబోతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మాసంలో మరి ధనుసు రాశి వారికి మంచి హోదా కలగబోతుంది, మంచి అభ్యున్నతి కలగబోతుంది, బాగుంటుందండి. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని రెమెడీస్ చేసుకోవాలి. నేను ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై నాలుగును కుడితే ఆరో నంబరు ఈ ధనస్సు మీనరాశి వారికి కొంచెం గడ్డు కాలం అని చెప్పాను. ఇప్పుడు అందరికీ ఒకేలా ఉండదు, ఒక్కొక్క స్థాయిని బట్టి ఒక్కొక్క జాతకాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ధనుస్సు రాశి అనుకోండి, మూలా నక్షత్రం ఉంటుంది, పూర్వాషాఢ నక్షత్రం ఉంటుంది, ఉత్తరాషాఢ నక్షత్రం ఉంటుంది. ఇప్పుడు పూర్వాషాఢ నక్షత్రం శుక్రుడికి ఫేవరే కదా, ఎందుకంటే పూర్వాషాఢ నక్షత్రానికి అధిపతి శుక్రుడే కదా. మూలా నక్షత్రానికి అధిపతి కేతు. అంటే ఇక్కడ శనీశ్వరునికి శుక్రునికి ఈ రెండు నక్షత్రాలు చాలా ఫేవర్గా ఉంటాయి. ఒక ఉత్తరాషాఢ నక్షత్రానికి మాత్రమే డిస్టర్బెన్స్ ఉంటుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి ఇంకొక రెండో విషయం, ధనుసు రాశి వారికి మన రెండు వేల ఇరవై మూడు జనవరి పద్దెనిమిదో తారీఖున సాడే సాత్ ఏలినాటి శని వెళ్ళిపోయింది. ఏలినాటి శని వెళ్ళిపోయింది కానీ ఇంకొక సంవత్సరంలో ఈ యొక్క ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని మొదలవుతుంది. మొన్ననే కదండి ఏలినాటి శని వెళ్ళిపోయి కొంచెం సంతోషపడ్డాను, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అర్ధాష్టమ శని అంటున్నారు ఏంటి, అసలు మనం బతకనివారు అంటారు అని మీరు అనుకోవచ్చు. ఒకటి ఏంటంటే మెయిన్గా సమస్యలు వస్తూనే ఉంటాయి, మనల్ని కలిసి వేస్తూనే ఉంటాయి. ఊరన్నప్పుడు ఖచ్చితంగా మనకు శత్రువులు ఉంటారు, మిత్రులు ఉంటారు, అందరూ ఉంటారు. వాళ్ళను తట్టుకొని బ్రతికే సత్తా మనలో ఉండాలి. దానికి మనం అలా తయారు కావాలి. ఇప్పుడు కాలం అన్నప్పుడు వర్షాకాలం వస్తుంది, ఎండాకాలం వస్తుంది, రెయిన్ సీజన్ వస్తుంది, అంటే చలికాలం వస్తుంది. రెయినీ సీజన్ అంటే వర్షాకాలం, ఈ చలికాలం కూడా మనకు వస్తుంది. ఎండ వాన, ఎండ వాన, మనకు చలి, ఈ మూడు కాలాలు వస్తాయి. ఈ మూడు కాలాలకు మనం ఎలా బ్రతుకుతున్నాం? ఎండాకాలం వస్తే ఏసీలు, ఫ్యాన్లు, కూలర్లు ఇవన్నీ వాడుకొని ఆ ఎండ నుండి రక్షించుకుంటున్నాం, అంతే కదా. లేదంటే ఒక చల్లటి చెట్టు చూసి ఆ చెట్టు కింద మంచం వేసుకుని హ్యాపీగా ఆ ఎండ నుంచి సేదతీరుతున్నాం. అదే చలికాలం వస్తే రగ్గులు కప్పుకుంటున్నాం, బ్లేజర్ కొన్ని కొన్ని బ్లాంకెట్స్ బ్లాంకెట్స్ రగ్గులో వాటికి సంబంధించినటువంటి చలి నుండి దుస్తులు మనం వేసుకుంటున్నాం. అదే మనకు వర్షాకాలం వస్తే రెయిన్ కోట్లు ధరిస్తున్నాం.
అట్లా మనకు ఏ కాలానికి బట్టి మనం అలా మనం సర్దిద్దుకుంటున్నామా లేదా. అలాగా కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని నష్టాలు వస్తాయి, కష్టాలు వస్తాయి, వాటిని ఎదుర్కొనే శక్తి మనలో ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మనం విజయవంతులు అవుతాం. అందుకే నేను చెప్తున్నాను, ఈ ధనుసు రాశి వారికి మొన్ననే ఏలినాడు శని పూర్తయి ఇప్పుడు అర్ధాష్టమ శని మొదలు కాబోతుంది. అందుకే చెప్తున్నాను, ఎప్పుడైనా గుర్తు కూడా గుర్తుపెట్టుకోండి, శనీశ్వరుడు మకర రాశిలో ఉండనివ్వండి, లేదంటే కుంభరాశిలోనైనా ఉండనివ్వండి, పన్నెండు రాశులు కూడా శని హోమంలో పాల్గొనాలి. ఒకవేళ తన స్వక్షేత్రంలో లేనకుండా వేరే క్షేత్రాలలోకి వెళ్ళిపోయాడు అనుకోండి, అప్పుడు ఏలినాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఎవరికైతే నడుస్తుందో వాళ్ళు చేయొచ్చు. ఈ పన్నెండు రాశులకు నేను ఎందుకు చేసుకోవాలంటే కుటుంబం మొత్తం హోల్ అండ్ సోల్ ఫ్యామిలీ మొత్తానికి కూడా శని హోమం ఒక్కసారి జీవితకాలంలో ఒక్కసారి చేయించుకోండి, మళ్ళీ మళ్ళీ చేయించుకోని అవసరం లేదు. థర్టీ ఇయర్స్లో మీ పిల్లలు చదువుకుంటారు, పెరుగుతారు, పెళ్ళిళ్ళు చేసుకుంటారు, ఎంతో అద్భుతంగా రాణిస్తారు, ఉద్యోగాలు వస్తాయి వారికి, బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఈ మాఘమాసంలో వచ్చే నెల ఇరవై నాలుగో తారీఖు అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు శనివారం రోజున శని హోమం కూడా నేను పెడుతున్నాను. వేరే వేరే కంట్రీస్లో, వేరే వేరే రాష్ట్రాలలో, వేరే వేరే జిల్లాలలో ఉన్నటువంటి వారు కూడా మీరు అక్కడే ఉండి శని హోమం చేయించుకోండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. మన దగ్గరికి వచ్చి శని హోమంలో పాల్గొన్న అవసరం లేదండి, మీరు అక్కడే ఉండి శని హోమం జరిపించుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వారికి ఏంటంటే మంచి అభివృద్ధి అనేది కూడా తప్పకుండా కలుగుతుందండి. అదేవిధంగా ఇక్కడ మనం ధనుసు రాశిని చూస్తే మూలా నక్షత్రం అంటే ఈ కేతువుకు సంబంధించింది. మూలా నక్షత్రం సరస్వతీదేవి జన్మించినటువంటి నక్షత్రం. కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించినటువంటి ఈ యొక్క మూలా నక్షత్రంలో జన్మించిన వారు ఏ యో బా బి అనే అక్షరాలతో పేర్లు పెట్టుకుంటారు. అదేవిధంగా పూర్వాషాఢ నక్షత్రము, ఇది శుక్రుడు శుక్రపాలిత నక్షత్రం ఇది. దీనిలో భూ ధ బా ఢ అనే అక్షరాలతో పేర్లు పెట్టుకుంటారు. ఉత్తరాషాఢ నక్షత్రం అనేది కూడా ఇది రవికి పాలించేటువంటి నక్షత్ర పాలకుడు రవి, కాబట్టి బే అనే అక్షరంతో పేర్లు పెట్టుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, మీరు ఈ నక్షత్రాలలో పుట్టారా, పుట్టి ఈ అక్షరాలతోనే పేర్లు పెట్టుకున్నారా, లేదంటే వేరే అక్షరాలతో పేర్లు పెట్టుకున్నారా? వేరే అక్షరాలకు వెళ్తే ఏమవుతుందంటే వేరే రాశి చేంజ్ అవుతుంది. ఆ రాశి మీకు శత్రు రాశి అయిందనుకోండి, మిత్ర రాశి కాకుండా శత్రు రాశి అయిందనుకోండి, చాలా డిస్టర్బ్ అవుతారు. ఇప్పుడు ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ అండి. ఇప్పుడు మనం మూలా నక్షత్రంలో పుట్టాము. మూలా నక్షత్రానికి అధిపతి ఎవరండి? గురువు, అంతే కదా. ఆ గురువుకు సంబంధించినటువంటి మనం దాని చార్ట్ను చూసుకోవాలి. గురువుకు సంబంధించి గురువుకు ఉచ్చ రాశి కర్కాటక రాశి, నీచ రాశి మకర రాశి. అదే మనం ఈ యొక్క పెట్టుకుంటే మా కర్కాటక రాశిలో ఉన్నటువంటి అక్షర స్వభావాలను ఏ రాశి కింద ఏ నక్షత్ర ఏ అక్షరాలు వస్తాయో వాటిని చూసి పెట్టుకోవాలి. అదే మకర రాశిలో ఉన్నటువంటి అక్షరాలతో మనం పేరు పెట్టుకున్నాం అనుకోండి, మొత్తం జీరో అయిపోతుంది. ఇదంతా మీకు అర్థం కావాలని చెప్తున్నానండి.
మా తల్లిదండ్రులకు అప్పుడు ఏం తెలియదండి, మా తల్లిదండ్రులు మా పక్కన ఉన్నటువంటి అతని పేరు బాగుందని ఆ పేరు చూసి పెట్టారండి. అంటే సంతానం కాకపోతే స్వామివారి పేరు పెట్టుకున్నామండి, వెంకటేశ్వర స్వామి పేరు, శివుడి పేరు పెట్టుకున్నామండి, సంతానం జరగకపోతే, సంతానం దక్కకపోతే ఇలాంటివి పెట్టుకుంటే బా నేను జన్మించానని అంటారు అని ఇట్లా చెప్తుంటారు. అంటే ఏదైనా కూడా మనం చేసేటువంటి పని మనం పేరు పెట్టుకున్నాం అనుకో, పేరులో మనకు వాళ్ళు తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరు సరైన సంఖ్యాబలంలోకి మన డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అయ్యే విధంగా మనం పేరు పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు ఏ తిరుగు ఉండదండి. ఒకవేళ మైనస్లో ఉంటేనే ప్రాబ్లం, మైనస్లో ఉంటేనే జీవితం అంతా అతలాకుతలం అయిపోతుంది. అందుకే పేరులో బలాన్ని పెంచుకోవాలి. పేరులో సంఖ్యాబలాన్ని పెంచుకుంటే మనకి ఏ విధంగా ఉపయోగపడాలో ఆ విధంగా ఉపయోగపడుతుంది. గుర్తుపెట్టుకోండి, ఇంట్లో ఇద్దరు ట్విన్స్ ఉన్నారు, ఇద్దరు ఒకే నక్షత్రంలో పుట్టారు, ఒకే రాశిలో పుట్టారు, ఒకే లగ్నంలో పుట్టారు, కానీ వాళ్ళు పెట్టుకున్నటువంటి పేర్లు వేరు వేరు. ఆ పేరు వాళ్ళకు మంచి కలిసి వచ్చింది అనుకోండి, ఒకరు పెట్టుకున్న పేరు ఈ డేట్ ఆఫ్ బర్త్ మంచిగా కలిస్తే ఒకరు బాగుపడతాడు, ఇంకొకరు బాగుపడరు. మరి ఏంది ఒకే నక్షత్రం, ఒకే రాశి, ఒకే లగ్నంలో పుట్టిన వీళ్ళకి ఎందుకు ఇంత తేడా అంటే పేరు, పేరులో సంఖ్య. అదే విధంగా మీరు ఇద్దరికి ఒకే పేరు పెట్టి చూడండి, ఇద్దరు సమానంగానే ముందుకెళ్తారు. ఎస్, ఇద్దరు సమానంగానే ముందుకెళ్తారు. ఇతని ఇలా చదువుకుంటే అతను అలా చదువుకుంటాడు, ఇతను ఏ పని చేస్తే అతనే అలాగే చేస్తాడు, అతని మనస్తత్వం ఎట్లా ఉంటుంది, ఈయన అతని మనస్తత్వం ఎట్లా. ఒక్కసారి మీరు ట్రై చేస్తే చేయండి. నేను రీసెర్చ్ చేశాను కాబట్టి నేను చెప్తున్నాను, నేను రీసెర్చ్ దీని మీద రీసెర్చ్ చేశాను కాబట్టి నేను చెప్తున్నానండి. కాబట్టి మీరు వీలైతే ఒక్కసారి, ఎందుకంటే నేను చాలా సంవత్సరాల తర్వాత నేను ఈ రీసెర్చ్ నుండి బయటపడి నేను ఎంతో మంది కొన్ని వేల మందికి లక్షలలో కరెక్షన్స్ ఇచ్చాను. ఒకే నక్షత్రం, ఒకే రాశి, ఒకే లగ్నంలో పుట్టినటువంటి నా ల్యాప్టాప్లో చాలా మంది ఉంటారు. ఒక్కసారి వాళ్ళ లిస్టు బయట పెడితే ఇతను ఈ నక్షత్రంలో పుట్టాడు, ఈ లగ్నంలో పుట్టాడు, ఇదే పేరు మ్యాచ్ అనేవి కూడా నా దగ్గరకు వస్తుంటాయి. అప్పుడు ఇతని గురించి అతను, అతని గురించి ఈయన ఈయన యాటిట్యూడ్ ఇలా ఉంటుంది, ఇతనికి ఇట్లా ఉద్యోగం వస్తుంది, ఇతనికి వ్యాపారం జరుగుతుంది, ఇతని భార్యాభర్తల మధ్య విభేదాలు ఉంటాయి, ఇట్లా రకరకాలుగా దానిలో ఉంటాయి. కాబట్టి అవన్నీ క్లియర్గా చెప్తే వాళ్ళు ఆశ్చర్యపోతారు. ఇది ఇప్పటి కృషి శ్రమ పట్టుదల కాదండి బాబోయ్, ఎన్ని సంవత్సరాల చరిత్ర ఇది. నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపాను ఈ శాస్త్ర రీసెర్చ్ గురించి. తాళపత్ర వైదీశ్వరన్ కోవెల్ అక్కడికి ఇక్కడికి వెళ్ళి శాస్త్రాన్ని పరిశోధన చేశాను. ఎవ్రీథింగ్, నాడి, జ్యోతిషం, బొటనవేలు ఇవన్నీ మొత్తం చూసి ఎవ్రీథింగ్ మొత్తం చూసిన తర్వాతనే నేను ఇంకా దీంట్లో బయట మీకు కరెక్షన్ ఇవ్వడం జరుగుతుంది బయటకు వచ్చి. కాబట్టి ధనుసు రాశిలో జన్మించినటువంటి వారికి ఏంటంటే ఈ ఈ లైఫ్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. నేను పదే పదే చెప్తున్నటువంటి విషయం ఏంటంటే ఒక్కసారి మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మార్చుకోవాలి. అలా మార్చుకొని చూడండి ఎంత లైఫ్ ఎంత అట్రాక్టివ్గా ఉంటుందో. ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదుగా ఉందండి.
అంటే ఆదాయ వనరులు పెరిగే ధనుసు రాశి వారికి. కాకపోతే వచ్చే సంవత్సరం మళ్ళీ అర్ధాష్టమ శనితో పీడింపబడతారు. దాని నుండి బయటపడడానికి కుంభరాశిలో శని ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క పన్నెండు రాశుల వారు తప్పకుండా శని హోమం జరిపించుకుంటే మేలు జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం స్వస్తి శ్రీ క్రోధి నామ సంవత్సరం. మరి నవనాయకుల ఫలితాలలో చూస్తే రసాధిపతిగా గురువే ఉన్నాడు. గురుబలం ఉంటే ప్రపంచాన్నైనా కూడా జయించవచ్చు అని మీకు కూడా తెలుసు. మరి ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉందంటే శని తృతీయ స్థానంలో, రాహు చతుర్థంలో, గురువు పంచమ స్థానంలో, కేతు దశమ స్థానంలో, కుజ బుధ శుక్ర గ్రహాలు కూడా జన్మంలో ఉండడం గమనార్హం. అదేవిధంగా రవి ద్వితీయ స్థానంలో ఉండడం ఎంతో మంచి వేళా విశేషం. ఇది ఉన్నటువంటి గ్రహాలలో చూస్తే శనీశ్వరుడే రెండున్నర సంవత్సరాలకు ఒకసారి తన రాశి చక్రం నుండి ఇంకొక రాశి చక్రానికి మరి వెళ్ళేటువంటి గ్రహం ఏదైనా పెద్ద గ్రహం ఉందంటే అది శని, శని భగవానుడే. రెండవ ప్లేస్లో చూస్తే రాహు మరియు కేతులు పద్దెనిమిది నెలల కాలం పాటు ఒక రాశి యందు ఉంటారు. ఒక రాశి నుండి ఇంకొక రాశి యందుకు వెళ్ళడానికి సుమారుగా మనకు పద్దెనిమిది నెలల కాలం కూడా పట్టే అవకాశాలు ఉంటాయి. గురువు మూడు వందల అరవై ఐదు రోజులు ఒక రాశి చక్రంలో ఉంటాడు. ఆ రాశి నుండి ఇంకొక రాశికి వెళ్ళడానికి సుమారుగా సంవత్సరం కాలం పాటు పట్టే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కుజుడు నలభై రోజులు, నలభై తర్వాత నలభై ఐదు రోజులు, బుధుడు ముప్పై రోజులు, శుక్రుడు ముప్పై రోజులు, రవి ముప్పై రోజులు, చంద్రుడు రెండున్నర రోజులు. ఈ యొక్క అతి చిన్న ఆ త్వరగా ముప్పై రోజులకు ఒకసారి చుట్టూ తిరిగి పన్నెండు రాశులను కలుసుకుని వచ్చేటువంటి వాడు చంద్రుడు అతి స్వల్ప వ్యవధిలోనే. కాబట్టి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క నక్షత్ర పాలకుడు ఉంటాడు. ఆ నక్షత్రం ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి, ఇప్పుడు మూలా నక్షత్రం ధనుసు రాశి ఉంది. మూలా మూలా నక్షత్రానికి కేతు అధిపతి. కేతువుకు ఉచ్చరాశి చూసుకోవాలి, వృశ్చిక రాశి. నీచరాశి చూసుకోవాలి, వృషభ రాశి. వృశ్చిక రాశిలోకి కేతు అడుగు పెట్టగానే వెయ్యి రెట్ల శక్తి పెరుగుతుంది. గజకేసరి యోగం లాంటి యోగాలు దక్కే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు పూర్వాషాఢ నక్షత్రం ఉంది. ఈ పూర్వాషాఢ నక్షత్రం అనేది కూడా అద్భుతమైనటువంటి నక్షత్రమేనండి. దీనికి శుక్రుడు అధిపతి. శుక్రుని యొక్క ఉచ్చక్షేత్రం ఏంటిదో చూసుకోవాలి. శుక్రునికి ఉచ్చక్షేత్రం వచ్చేసి మీనరాశి. అదేవిధంగా కన్యారాశి అనేది కూడా నీచక్షేత్రం. అప్పుడు శుక్రుడు మీనరాశిలోకి వెళ్ళిపోగానే బలవంతుడిగా మారిపోతాడు. ఒక వెయ్యి గజకేసరి యోగాల బలంతో ముందుకెళ్తాడు. అతను పట్టిందల్లా బంగారం పట్టు పట్టు విడవని విక్రమార్కుల్లాగా ఉంటాడు. అద్భుతమైనటువంటి విషయం. ఇలా కొన్ని కొన్ని విషయాలు తెలుసుకోవాలి మనం. తెలుసుకున్న తర్వాతనే మంచి అభివృద్ధి అనేది కూడా మీకు తప్పకుండా కలుగుతుంది. కాబట్టి ఒక్కసారి మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకొని చూడండి, తప్పకుండా మీకు విజయం వరిస్తుందని కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.